తల్లి పాలు పెరగడం కోసం, పిల్లల ఎదుగుదలకు అవసరమైన పోషక పదార్థాలు పాలలో ఎక్కువగా ఉండటం కోసం తల్లి తప్పనిసరిగా తీసుకోవాల్సిన టాప్ 10 ఫుడ్ ఐటమ్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది ఓట్స్, రెండోది మెంతులు, మూడోది గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో పాలకూర మరియు మొరింగా లీవ్స్ అంటే మునగాకులు, నాలుగోది ఫెన్నెల్ సీడ్స్, మనం సోంపు అని పిలుస్తాం, ఐదోది వెజిటబుల్స్లో క్యారెట్ మరియు బీట్రూట్, ఆరోది నట్స్లో ఆల్మండ్స్, వాల్నట్స్, ఏడోది హోల్ గ్రెయిన్స్లో రాగి, బ్రౌన్ రైస్ మరియు హోల్ వీట్, ఎనిమిదోది ఫ్రూట్స్లో పపాయ, బొప్పాయికాయ, తొమ్మిదవది నాన్ వెజ్లో చికెన్ మరియు ఫిష్, 10వది వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఫ్రీక్వెంట్గా కోకోనట్ వాటర్ తాగితే మంచిది. Daily 1 or 2 cups milk కంపల్సరీగా తీసుకోవాలి.